కానివ్వండి, మేము సేవ్ చేసుకుంటాం.
సార్.
సార్, మాది నల్గొండ. మాకు పలానా కాడ అమ్మాయి ఉందని బ్రోకర్ల ద్వారా తెలిసింది. వాళ్ళు పిలిస్తే మేము పోయినాము. పోతే అమ్మాయిని చూపించిర్రు. చూపించి ఏడ శ్యామల వాళ్ళ ఇల్లు అని మమ్మల్ని తీసుకుపోయిండ్రు, చూపించిండ్రు. చూపించినాక వాళ్ళు బ్రోకర్లు వాళ్ళకి ఏం లేదు, ఇట్లా లేని వాళ్ళు అని మాతో చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఐదు లక్షలు వాళ్ళకి అప్పులు ఉన్నాయి ఏదో అని వాళ్ళకి ఐదు లక్షలు అని అంటే సరే మేము ఇంకా మాకు అంత చేత కాదని నాలుగు లక్షల డెబ్బై వేలు వాళ్ళకి ఇచ్చినాం. బ్రోకర్లకు అయితేంది, వాళ్ళ పెళ్లి పిల్ల పెళ్లి పిల్లోళ్ళకి అయితేంది. మళ్ళీ మాకు ఇవతల ఆరు లక్షలు ఖర్చు అయినాయి. ఈ పదకొండు లక్షలు పెట్టి పెళ్లి చేయటం జరిగింది. జరిగితే మళ్ళీ మాకు తెలిసింది తర్వాత ఆమె ఉత్త ఫేక్ అని తెలిసింది. వాళ్ళు ఆ అమ్మాయికి అదివరకే పెళ్ళి అయింది, అదివరకే ఓ పాప ఉంది, పెళ్ళి అయింది, అవన్నీ దాచిపెట్టి మమ్మల్ని పక్కాగా మోసం చేసి ఇట్లా మేము ఇది ఏం ఏం లేని వాళ్ళని దొరికించుకొని ఇట్లా చేసిర్రు సార్, మమ్మల్ని ముంచిర్రు. మరి మీకు మేము ఇక్కడ మళ్ళీ అదంతా తెలిసి ఇక్కడ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. జరిగినాక పోలీస్ కాడ పోలీసు వాళ్ళ కాడికి పిలిపించిండ్రు, వచ్చిండ్రు. వచ్చినాక మా తప్పు అయింది, అదైంది, ఇదైంది అని బతిలాడి మళ్ళీ రాసిచ్చిపోయిర్రు. నాలుగు లక్షల డెబ్బై వేలు ఇస్తామని రాసిచ్చిండ్రు, పోయిండ్రు. వారం రోజులకు పది రోజులకు కొన్ని ఇస్తాము, తర్వాత కొన్ని ఇస్తామని రాసిండ్రు. రాసుకొని పోయిండ్రు, పోవటం జరిగింది. సరే అని మేము కూడా ఊరుకున్నాము. ఇంకా నాలుగు లక్షల డెబ్బై వేలు అటే పోయినాయి. మా నా ఫోన్ నెంబర్ మొత్తం దాంట్లో డిలీట్ చేసిర్రు. అది ఏమో చేసిండ్రు, అది మొత్తం ఎత్తటం లేదు. ఈ ఇట్లా మా మమ్మల్ని అన్యాయం చేసిర్రు సార్ మీరు. మేము పెనుబాక పోలీసులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మాలాగా ఇంకోళ్ళని కూడా ఇట్లా చేయకుండా మీరు తగిన శాస్తి చేసి మా పైసలు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం సార్. మీ మీ ఇంతకన్నా ఎక్కువ మేము ఇంకా మేము ఏం చెప్పలేము, మీకు కూడా అంతా తెలిసిగా. వాళ్ళు ఏం చే వాళ్ళు వేసొంటోళ్ళు, మేము వేసొంటోళ్ళు. మా పిల్లగాడు కొద్దిగా అవుటి అవుటి కాబట్టి నేను సరేలే పోనీ అని బతుకుతుందని నేను తీసుకొచ్చి చేయటం జరిగింది. జరిగితే అదే అలసుగా తీసుకొని ఇట్లా మమ్మల్ని మోసం చేసిర్రు సార్. మీరే మాకు న్యాయం చేయాలి.